Hi guys, welcome to the Indian People ఛానల్కి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఎమ్మెల్సీ కవిత గారు, అదే కేసీఆర్ బిడ్డ నిన్న జైలు నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. గత ఆగస్టు పదిహేనున తను అరెస్ట్ అవ్వడం జరిగింది, అదే లిక్కర్ స్కామ్లో. సో నిన్ననే రిలీజ్ అవ్వడం జరిగింది. దాని గురించి టాపిక్. సో టాపిక్లోకి వెళ్ళే ముందు నా చిన్న కన్సర్న్ ఏంటిదంటే, చాలా రోజుల నుంచి అడుగుతున్నానండి అడుగుతున్నాను ఇన్ the sense చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటా చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను నేను. అండ్ నన్ను ఖచ్చితంగా ఆదరిస్తానని అయితే అనుకుంటున్నా. తప్పకుండా మీ సపోర్ట్ కావాలి. ఆ ఒక్క subscription and like and share నాకు ఎంతో బూస్టింగ్ ఇస్తుంది, మరెన్నో వీడియోస్ చేయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. తప్పకుండా మీరు అది చేయగలిగితే నేను మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను. మంచి మంచి ఇన్ the sense ఇంకో గ్రే మంచి కంటెంటే ఉన్న విషయాల గురించి మాట్లాడతాను. మేబీ మీకు ఏమైనా అనిపిస్తే సరే అంటే అంటే ఇలాంటి కంటెంట్ మీద మాట్లాడండి బాగుంటుంది అని ఒకవేళ అనిపిస్తే తప్పకుండా సజెస్ట్ చేయండి, నేను తప్పకుండా తీసుకుంటాను అండ్ మాట్లాడతాను కూడా. తప్పకుండా మీ సపోర్ట్ కావాలని కోరుకుంటాను నేను. ప్లీజ్ సపోర్ట్ చేయండి and like and share and subscribe చేయడం మర్చిపోకండి. అండ్ వీడియో వీడియోలోకి వెళ్దాం కదా. అదే నిన్న ట్వంటీ సిక్స్త్ ఆగస్టు తను జైలు నుంచి బయటికి రావడం జరిగింది. ఆ జైలు జైలు బయట బీఆర్ఎస్ కార్యకర్తలు చాలామంది తనను పరామర్శించడానికి వెళ్ళారండి. అండ్ కేసీఆర్ కేటీఆర్ గారు కానీ, కవిత గారి కొడుకు కానీ, హరీష్ రావు గారు కానీ అండ్ మిగతా పార్టీ కార్యకర్తలు చాలామంది వెళ్ళడం జరిగింది పరామ పరామర్శించడానికి. అండ్ ఎందుకంటే తను ఐదున్నర నెలలు జైల్లో ఉండడం జరిగింది. ఎవరికైనా ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షులు ఎవరున్నా కానీ పరామర్శించడానికి అందరూ వెళ్తారు. అండ్ కవిత గారు, ఎమ్మెల్సీ కవిత గారు లోపలికి వెళ్ళేటప్పుడు పిడికిలు బిగించి లోపలికి వెళ్ళారు, బయటకు వచ్చేటప్పుడు కూడా పిడికిలు బిగించి బయటకు వచ్చారు. సో తను బయటికి రావడం రావడంతోనే ఎమోషనల్ అయ్యి వాళ్ళ కొడుకుని హగ్ చేసి చేసుకోవడం జరిగిందండి. అండ్ అక్కడ చూ అంటే డిజిటల్ మీడియాలో కనిపిస్తున్న విజువల్ బట్టి అట్ the same time తను రావడం రావడంతోనే బయటకు వచ్చిన తర్వాత తను చేసిన వాక్యాలు ఏంటిదంటే, తప్పే చేయకుండా నా మీద తప్పు తప్పుడు మాటలతో చెప్పి లోపలికి పంపించారని అనే ఉద్దేశాన్ని తను రేజ్ చేయడం జరిగింది. తప్పకుండా దీనికి పదంతులుగా మేము సమాధానం చెప్పే రోజు వస్తుంది, తప్పకుండా మా మా రోజు కూడా వస్తుందని వాక్యాన్ని ఇవ్వడం జరిగిందండి. అండ్ అండ్ కేటీఆర్ గారు కూడా ట్వీట్ చేశారు కదా, thank you to the Supreme Court అని. మేబీ న్యాయం జరుగుతుంది అంటే వాళ్ళు న్యాయం జరిగారని అయితే ఫీల్ అవుతున్నారు కాబట్టి అందుకోసం వేశారు తను. మీరేమనుకుంటున్నారో ఒకసారి ఆ విషయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి అండి. మేబీ నిజంగా తను తను చేసింది తప్పేనా లేకపోతే మీ ఒపీనియన్ ఏంటిదో ఒకసారి కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఒపీనియన్ బట్టి కూడా తెలుస్తుంది కదండి, అంటే ఎవరు మేబీ రైట్ అనేది రాంగ్ అనేది మీరు ఒకసారి కమెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా తెలుసు చూస్తాను నేను. అండ్ మేబీ రానున్న రోజుల్లో తెలంగాణలో కాంగ్ అంటే బీఆర్ఎస్కును కాంగ్రెస్కు గట్టి పోటీ ఉండబోయే ఛాన్స్ ఉంటుందండి మేబీ. ఎందుకంటే రానున్న ఎలక్షన్లో మేము ఖచ్చితంగా సీటు అంటే ఖచ్చితంగా సీటులోకి రా అంటే ఎలక్షన్ అంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నిలబడాలని అయితే కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారిని విశ్వ ప్రయత్నాలు చేశారు తప్పకుండా. సో అప్పటికి జనాలు ఎవరికి మద్దతు ఇస్తారు, కాంగ్రెస్ కా లేకపోతే టీఆర్ఎస్ కానీ తర్వాత సంగతి పెడితే ఇప్పుడు ఇప్పటి నుంచే మేబీ ఉద్రిక్తత ఎక్కువగా అయ్యే ఛాన్స్ ఉంటుంది తప్పకుండా. సో ఈ అండ్ కవిత గారు కూడా మేబీ ఇక్కడ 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 నుంచి స్ట్రాంగ్గానే ఉండి ఇలాంటి ఎలిగేషన్స్ రాకుండా ఉండేటట్టు చేసుకో చేసుకోవడానికి ట్రై ఉంటుంది, ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే తను చే అంటే లిక్కర్ స్కామ్లో తన తన పాత్ర కూడా ఉందని జనాలు ప్రశ్నించడంతో మళ్ళీ ఇలాంటివి రాకుండా ఉండడానికి జాగ్రత్త పడే జాగ్రత్త పడే ఛాన్స్ ఉంటుందండి ఖచ్చితంగా. మేబీ ఉండొచ్చు, జాగ్రత్త పడే ఛాన్సే ఉండొచ్చు హండ్రెడ్ పర్సెంట్. అండ్ ఇక్కడ నుంచి నా ఒపీనియన్ ఏంటంటే ఒక స్టే ఏ స్టేట్లో అయినా రెండు పార్టీలు అంటే పోటాపోటీగా ఉండాలి. అలాంటప్పుడే జనాలకి మేలు జరిగే ఛాన్స్ ఉంటుంది అండ్ అసెంబ్లీలో ప్రశ్నించే ఛాన్స్ ఉంటుంది తప్పకుండా. నా ఒపీనియన్ అయితే ఇదే. అండ్ మేబీ చూడాలి ఇంకా రానున్న రోజుల్లో ఎలాంటి ఘటనలు ఎదురవుతాయో, అంటే ఎలాంటి విషయాలు జరిగే ఛాన్స్ ఉంటుందో చూడాలి. అండ్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకున్న channel. And thank you so much. ఇదే విషయం గురించి చెప్పాలనుకున్నాను నేను. మీరేమనుకుంటారో ఒకసారి కమెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా నేను దాన్ని రిప్లై ఇస్తాను నేను. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తే నేను మరెన్నో ఈ ఉత్సాహంతో మరెన్నో మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను నేను. అండ్ ఏదైనా కాపీ టాపిక్ ఎలాంటి టాపిక్ మీద మాట్లాడితే బాగుంటుందో సజెస్ట్ చేయగలిగితే చేయండి, నేను తప్పకుండా అది కూడా తీసుకుంటాను నేను. And thank you so much అండి. జై హింద్.